నమస్తే ప్రొద్దుటూరులోని రాజుపాలెం మండలం ఎక్స్ జెడ్పీటీసీ మనతో ఉన్నారు భాస్కర్ గారు ఆయనతో ప్రచారం ఎలా జరుగుతుంది ఏంటనే విషయాలు అడిగి తెలుసుకుందాం హలో అండి నమస్తే నమస్తే ఎలా జరుగుతుంది ప్రచారం రెండు పార్టీలు బాగా జరుగుతున్నాయి కాకపోతే తెలుగుదేశం పార్టీకి ప్రజల మద్దతు రాజుపాలెం మండలంలో ఎలాంటి అభివృద్ధి పనులు జరిగాయి రాజుపల్లెం మండలానికి సంబంధించి అయితే ఎటువంటి ఎమ్మెల్యే నిధులు అయితే ఇచ్చినట్టు నాకైతే దాఖలాలు కనపడలేదు ఒకవేళ మండలానికి సంబంధించి మండల పరిషత్ నుంచి వచ్చిన గ్రాంట్లు కూడా కొన్ని ఆయన క్యాన్సిల్ చేయడం జరిగింది సపోజ్ నేను వెళ్ళాల కుమ్మరిపల్లి పంచాయతీలో ఉన్నాను ఉన్నప్పుడు అక్కడ రోడ్లు మండలానికి సంబంధించి ఎంపీటీసీలకి ఇచ్చినారు సో అక్కడ బుడద గుండెలు అట్లా మా పల్లెకి సంబంధించి ఉన్నప్పుడు అక్కడ మేము ఇసుక శాండ్ అన్ని తోలి అంటే గ్రామ పంచాయతీ ఎట్లా తీర్మానం చేసి అదేవిధంగా మండలంలో తీర్మానం చేసిన పనులే ఆయన క్యాన్సిల్ చేయించాడు సో వెళ్ళాలా అనేది బా రాజపల్లి మండలంలో పుణ్యక్షేత్రం అటువంటి చోట అంటే ఆ ఏరియాకంతా వాటర్ సోర్స్ అంతా వెళ్ళాల దగ్గర ఉంది కుందు నది నుంచి అక్కడికి అన్ని పల్లెలకు వెళ్తారు అక్కడ నేను మామూలుగా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో ఎందుకు ఆ గ్రాంట్ శాంక్షన్ చేయించుకున్నాను అనమాట ముందు టెండర్ అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తే ఆ గ్రాంట్లను కూడా ఎమ్మెల్యే గారు క్యాన్సిల్ చేయించాను అభివృద్ధి చేయించిన ఆయన చెప్తానంటే అది విచిత్రమే ఎందుకంటే పెద్దలు ఎవరో మన ఆయన చెప్పినట్టు అల్పుడు ఎప్పుడు బలుకు ఆడని బరుకు కాని సజ్జనుడు బతుకు అని ఆయన అన్ని అబద్ధాల మాటలు మాత్రం బ్రహ్మాండంగా చెప్తాడు నేను ఫలానుకూల క్యాన్సిల్ చేయించాను శాంక్షన్ చేయించినాను నేను ఈ ఊరికైనా ఎంత ధైర్యం అయితే అభివృద్ధి చేసినానని ఆయన గుండె మీద చేసుకొని చెప్పే ఎంత ధైర్యం ఎమ్మెల్యేకి లేదని నేను ఈ సభ ముఖ్యం తెలుసా మీరు ఇలా అంటున్నారు కదా మరి జనాలు రెండు సార్లు ఎందుకు ఆయన గెలిపించారు ఆయన పాజిటివ్ చేయకపోతే పనులు చేయకపోతే ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఒక టికెట్ వచ్చింది అంటే ఆ సింపతి సానుభూతి మీద మాలాంటి వాళ్ళంతా జగన్ అభిమానులు రాజశేఖర రెడ్డి మీద అభిమానులు ఉండేవాళ్ళు రెండు వేల పద్నాలుగులో ఆయన గెలిపేయడం జరిగింది పోతే రెండు వేల పంతొమ్మిదికి వచ్చి జగన్ సార్ను ముఖ్యమంత్రి ఒకసారి చేసుకోవాలనే ఉద్దేశంతో ఓట్లేసినాను ఇప్పుడు ఆయనకు ఏమి అభివృద్ధి చేశాడని ఓట్లు అడుగుతాడు ఎంతసేపు జగన్ సార్కు ఎంపీ సార్కు ఓటు వేయండి అని అడుగుతున్నాడు తప్ప నేను ఫలానా అభివృద్ధి చేసిన మీ గ్రామాలలో నాకు ఓటు వేయండి అని అడిగింత అతనికి లేదని నేను క్లియర్గా చెప్తాను చాలా తేడా వరదరాజు రెడ్డి గారు అంటే ఒక నిజాయితీ అంటే ఇట్లా మనం ఉండాల స్వాతంత్రం నుంచి మనం పెద్దల పూర్వం చెప్పుకునేటువంటి అన్ని అర్హతలు కలిగినటువంటి వ్యక్తి అంటే ఒక డబ్బు పట్టకుండా ఆయన దగ్గర నుంచి మేమంతా శిష్యం చేసి నేర్చుకోవచ్చి సమాజంలో సొసైటీకి ఏదైనా చేయాలా కానీ సొసైటీలో అక్రమాలు అన్యాయం చేసి సంపాదించాలని అనుకునే వ్యక్తి కాదు అంటే నీతి నిజాయితీగా జీవించాలా ప్రజలు సేవ చేయాలా రాజకీయం అంటే రాక్షసంగా జీవించడం కాదు నలుగురికి చేతనైన సహాయం చేయాలనేటువంటి వ్యక్తిత్వం కలిగిన వాడు వర్గ్రావు ఈయన వచ్చిన తర్వాత ఈ శాండు నుంచి ఇసుకే కాదు కాదు మట్కా కాదు ఫలానాని లేకుండా రాజ్యంలో ప్రతిదానికి ఇతనే ప్రాతినిధ్యం ఇస్తున్నాడనే చెడ్డ పేరు పొద్దుటూరు ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఆయనను ఈయన కంపారిజన్ చేసుకుంటే ఈరోజు ఎనభై రెండు వయసులో కూడా వరదరాజు రెడ్డి కావాలని పొద్దుటూరు ప్రజలు కోరుకుంటా ఉన్నారంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది మరి ఈరోజు ఆయన ఆయన చేసుకు తగినట్టు నేను మూడోసారి ఆర్టిక్ చేస్తాను అని గొప్పగా చెప్పుకుంటున్నాడే కానీ ఇట్లాంటి వ్యక్తికి ప్రజలు సపోర్ట్ చేస్తున్నారు కదా నేనేం తప్పు చేసినాను నేను కూడా సక్రమంగా చేయాలని మరి ఈరోజు పార్టీలో కొన్నరెడ్డి శివచంద్రానికి కానీ ఎక్స్ జెడ్పీటీసీ నన్ను కానీ కౌన్సిలర్లను కానీ మరి అందరి పొద్దుల్లో ఈ వైపుకి ఎందుకు వస్తున్నారు తెలుగుదేశం వైపు అంతా మరి అభివృద్ధి చేసింటే రాజమారు వైపు ఉండాలి కదా వీళ్ళంతా మరి వీళ్ళంతా తప్పుడల్లా రాచమరు తప్పుడు వరదరాజన్ రెడ్డి తప్పుడోడా జనాలు వస్తున్నారు వస్తున్నారంటే ఒక నీతి నిజాయితీగా పరిపాలన ఈ ఏజ్లో కూడా ఆయన పొద్దుటూని కాపాడుతాడు అంటే ప్రజల ధన మాన ప్రాణాలకు కాపాడాల్సిన వ్యక్తే బతిస్తున్నాడు కాబట్టి ప్రజలు ఇద్దరిని కోరుకుంటున్నారు వ్యాపార సంస్థలు అనేవాళ్ళు పాపం ఇక్కడ ఆయన ఉద్దేశం ఎందుకు గెలుస్తారని అనుకుంటుంటాడంటే లబ్ధిదారులు ఎక్కువ ఉన్నారు ఆ లబ్ధిదారుల వల్ల నేను గెలుస్తానని అనుకుంటున్నాడు అది అది మూర్ఖత ఇక్కడ కడప జిల్లాలోనే పొద్దుటూరు తాలూకా అనేది ఒక సపరేట్ ఎందుకంటే అది బిజినెస్ సెంటర్ అంతా ఇక్కడ ట్యాక్స్ కట్టే వాళ్ళే ఉన్నారు లబ్ధిదారుడికి ట్యాక్స్ కట్టేవానికి తేడా లేదు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎడ్యుకేషన్ పీపుల్ సో ఇక్కడ బీసీ ప్రజలు ఎక్కువ ఉన్నారు బీసీలలో ఈ మధ్య తను మద్దతు చేసాడు కాబట్టి అది ఒక అదొక విధంగా భయ భయత్ భయమైనటువంటి వాతావరణం కలిగి ఉంది కాబట్టి పొద్దుటూరులో వ్యాపారస్తులు అందరూ కామ్గా శాంతిగా ఉండాలా చదువుకున్నారు కాబట్టి ఎడ్యుకేషన్గా ఉండే వాళ్ళు అంతా ఏం కోరుకుంటారు శాంతి పొద్దుటూరు కావాలని కోరుకుంటారు ఆ శాంతి ఎప్పుడో వరదరాజు రెడ్డి ఇచ్చినాడు కాబట్టి ఇప్పుడు ఆయన అయితేనే బాగుంటుందని ప్రజలు కోరుకోవడం వల్ల ఇప్పుడు వరదరాజు రెడ్డి నిలబన్నాడు అతను తప్పకుండా గెలుస్తాడు అందరూ మద్దతు ఇస్తున్నారు ప్రజలందరూ పోకుంటారు లైక్ థాంక్యూ సో మచ్ అండి థాంక్యూ సో మచ్ థాంక్యూ శాంతి సహనంతో ఉన్నటువంటి వరదరాజు రెడ్డి గారే ఈసారి గెలుస్తారని చాలా పక్కాగా చెప్తున్నారు భాస్కర్ గారు ఇది ఇవంటి చిట్ చాట్ మళ్ళీ ఇంకొక చిట్ చాట్ తో నేను ముందుకు వస్తా